ఉల్లాసంగా వాక్ ద చేంజ్ ఆడిషన్స్. సేంద్రియ పత్తి, ప్రకృతి సిద్ధమైన రంగుల్ని ఉపయోగించి వస్త్రాల్ని వాడుకలోకి తెచ్చామన్నారు నీత్ డిజైనర్స్ వ్యవస్థాపకురాలు లక్ష్మీ కొండాల. ఈరోజు ఉషోదయ జంక్షన్ బ్రాడ్ వే డ్యాన్స్ అకాడమీలో ఆడిషన్స్ జరిగాయి. ఈ కార్యక్రమానికి జ్యూరీ మెంబర్స్గా మోడల్, యాక్టర్ సంతోష్ నిమ్మని, మిస్ వైజాగ్ మరియు మోడల్ పూజిత దేవులపల్లి వ్యవహరించారు. ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన పిల్లలు ఫైనల్స్కి వెళ్తారని తెలియజేశారు. పసిపిల్లల లేలేత చర్మం ఆరోగ్యం కోసం ఆర్గానిక్ దుస్తులు దోహదపడతాయన్నారు. నవంబర్ 10వ తేదీన సిరిపురం చిల్డ్రన్ ఎరీనాలో కిడ్స్ ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనికి సంబంధించి ఎంపిక ప్రక్రియ జరిగిందన్నారు. పాఠశాల విద్యార్థులకి, ఫ్యాషన్ డిజైనర్లకి ఆర్గానిక్ దుస్తులపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Sam's kitchen India, we health care, dance Broadway academy, మన వైజాగ్, ఇలాహే మోడలింగ్ స్కూల్ సంస్థలు భాగస్వాములై సహకారం అందిస్తున్నాయని ఆమె తెలిపారు. ఆసక్తి కలిగిన వారు 7995744495 నెంబర్ని సంప్రదించవచ్చని పేర్కొన్నారు.
And I want to thank all the parents who are encouraging their children అండి to participate in auditions kind of things. And nowadays all the parents are encouraging their kids, and I'm so happy to be part of this and ఇది ఇనిషియేట్ చేసినందుకు ఈరోజు I'm so happy. And మన ప్రోగ్రామ్ వచ్చేసి Wear the Change event, main one of the part is Walk the Change అండి. ఈ ఎవరైతే పిల్లలు మన దాంట్లో సెలెక్ట్ అవుతారో, they will be walking our main event on the ramp walk. So I'm excited అండి, ఎవరు who will be coming on the main ramp అనేది. Thank you so much for this opportunity, and I want to thank all the sponsors and all the collaborators who have collaborated with us, whoever JDS కానీ, మన photography partners New Face Studio and మన Sam's Kitchen along with Ilahe Modern Finishing School అండి. I want to thank all of them and thank you so much.
అండి, నా పేరు సంతోష్ నిమ్మని. నేను ఒక మోడల్ని and Mister South India runner up విన్నర్ని కూడా. సో బేసికల్లీ ఈరోజు వాక్ ద చేంజ్ అనే ఒక ఆడిషన్స్ జరుగుతుంది. సో బేసికలీ దీని తాలూకు కాన్సెప్ట్ ఏంటంటే, నీత్ న్యాచురల్స్ అండ్ టినీ కిడో వాళ్ళు కండక్ట్ చేసిన ఆడిషన్స్ ఇవి. Organic clothing and organic dyeing మీద అవేర్నెస్ని క్రియేట్ చేయాలి అనే ఒక థాట్తో ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నవంబర్ 10న ఫినాలే జరగబోతుంది. ఆ రోజు ఆర్గానిక్ క్లాతింగ్ గురించి కానీ, ఆర్గానిక్ డైయింగ్ గురించి కానీ, వాళ్ళ క్లాత్స్ అన్నింటినీ కూడా పిల్లలందరి మీద లైక్ వేర్ చేసి వాళ్ళు స్టేజ్ మీద నడవబోతున్నారు. That is the wear the change అనే కాన్సెప్ట్ మీద ఆ రోజు జరగబోతుంది. దానికి ఆడిషన్స్ జరుగుతున్నాయి ఈరోజు. ఈరోజు ఆల్రెడీ అరౌండ్ 20 కంటెస్టెంట్స్ వచ్చారు ఇక్కడికి. అండ్ అపార్ట్ ఫ్రమ్ it ఇంకొక ఆడిషన్ కూడా అనౌన్స్ చేయబోతున్నాం. ఆ డేట్స్ కూడా అనౌన్స్ చేయబోతున్నాం. సో బేసికలీ ఈ ఆడిషన్స్ వల్ల పిల్లల్ని, ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ తాలూకు కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ చేయాలి. And apart from it organic clothing అనే ఒక కాన్సెప్ట్ని వరల్డ్ వైడ్గా కూడా ఇంకా బాగా తీసుకెళ్లాలనే థాట్తో ఈ పర్టికులర్ ఆడిషన్స్ చేస్తున్నాం. సో ఇంకా అందరూ పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ఈరోజు. Thanks to the parents. Parents ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా thank you so much, because వాళ్ళ ఎంకరేజ్మెంట్ కానీ పిల్లల్ని ఇక్కడ వరకు తీసుకురావడం కూడా చాలా పెద్ద విషయం. So first of all thank you so much for them as well. And yeah, thanks to all the media partners and all the partners who are collaborating for this event. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు పూజిత దేవులపల్లి. I'm the winner of Miss Andhra Pradesh 2024-25. So ఈరోజు టీనీ కిడ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న Walk the Change and Wear the Change యొక్క ఆడిషన్స్ జరుగుతున్నాయి in Broadway Dance Academy, Ushodaya. So this is the first audition. Second audition కూడా మేము అనౌన్స్ చేయబోతున్నాం. ఆడిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, we want to bring the fashion industry into Visakhapatnam. We want to streamline it and we also want to bring it right from the childhood. చిన్నప్పటి నుంచి కూడా we want to encourage people to come into fashion industry and modeling as well. So ఇక్కడ చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి చాలా ఎంకరేజ్ చేశారు, which is a great thing. And Visakhapatnam community is supporting of always bringing the kids into multiple curricular activities as well. So and Tiny Kids company గురించి మాట్లాడాలి అనుకుంటే, they are bringing up sustainable clothing and sustainable fabric as well, which is a very important thing, ఎందుకంటే these days fast fashion is causing a lot of pollution in our world. So we have to educate people about sustainable clothing and sustainable choices also. So, and thank you so much for the entire management for bringing me as a jury here. I'm looking forward for the finale. Thank you.
Hello all, నా పేరు డాక్టర్ రాధిక గౌతమ్ అండి. లైక్ నేను మా కిడ్ని పార్టిసిపేట్ చేయటం కోసం తీసుకొచ్చాను and she is only 7 year old. ఇంతకుముందు ఫ్యాషన్ వాక్ అంటే ఏదో పెద్ద నార్మ్లా చూసేవారు, కానీ present it is like encourage చేయాలి ప్రతి ఒక్కరిని అన్న థాట్తో we are just like exposure రావాలి అన్న థాట్తో ముందుకెళ్తున్నాం. అండ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ అనేది, ర్యాంప్ వాక్ అనేది ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో, పెద్ద పెద్ద సిటీస్లో చూస్తాం, కానీ వైజాగ్ వరకు రావడం అనేది really it's a good thing. And ఇక్కడ ఉన్న లోకల్ పిల్లల టాలెంట్ని ఎక్స్పోజ్ చేయడానికి it is a very good platform. Thanks for all the conducting organizers. Thanks a lot.